Hi friends, welcome back to my channel. చాలా రోజుల తర్వాత మంచి రెసిపీతో అయితే వచ్చేసాను. ఈ సీజన్లో మనకు దొరికే చింత చిగురుతో మటన్ వేసి చేయబోతున్నాను. చింత చిగురు అంటేనే సూపర్ ఉంటుంది. ఇక అందులో మటన్ అంటే ఇక సూపర్ అంటే సూపర్. దానికోసం అయితే చూడండి, ఇక్కడ చింత చిగురు తీసుకున్నాను. 2 ముట్టీలు అయితే సరిపోతుంది. దాంట్లో చెత్త లేకుండా తీసేసి మంచిగా వాష్ చేసుకోవాలి. తర్వాత మటన్ని కూడా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కర్రీని అయితే కుక్కర్లో వండుతున్నాను. దానికోసం అయితే సేమ్ 6-7 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇక ఈ రెండు మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కుక్కర్లో వండితే మటన్ అనేది ఇక తొందరగా ఉడుకుతుంది. ఇక మళ్ళీ వేరే గిన్నెలో చేస్తే ఇక అది లేట్ అవుతుంది ఉడకడం. అందుకోసం అయితే కుక్కర్లోనే వండుతున్నాను. ఇక మటన్ని ఉడికించుకొని ఎప్పుడు కర్రీలాగా చేయడము అంత టేస్ట్గా అనిపించలేదు. ఒకసారి ఇలా కూడా చేసి చూద్దామనేసి ఇప్పుడైతే ఇందులో ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము. వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక ఇవి కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత కడిగి పక్కన పెట్టుకున్న చింత చిగురుని అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. చింత చిగురుతో టెన్షన్ ఉండదు, ఎమ్మటే ఉడికిపోతుంది. ఇంకా అందులో ఉప్పు కారం ఎంత వేసినా తక్కువగానే అనిపిస్తుంది, పుల్లగా ఉంటుంది కాబట్టి. ఇక మామూలుగా అయితే ఉడికించుకున్న మటన్ ఉంటే అందులో ఇప్పుడు వేసేస్తే సరిపోతుంది. కానీ మనకు ఇక్కడ పచ్చిగానే మటన్ మనం తీసుకుంటున్నాము ఇప్పుడైతే, అందుకే వెంటనే వేసేస్తున్నాము చిగురుతో పాటు. ఇక్కడ మూలుగ బొక్క కూడా ఉంది కాబట్టి కొద్దిగా ఉడకడానికి అయితే టైం పడుతుంది. ఇప్పుడు మటన్ వేసేసుకున్న తర్వాత మంచిగా వీటిని కలుపుకోవాలి. ఇక ఇవి తొందరగా ఉడకాలంటే మనం ఉప్పు వేసేసుకోవాల్సిందే. నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ ఉప్పు అయితే వేసాను. వేసిన తర్వాత మంచిగా కలుపుకొని ఇప్పుడైతే ఇక కుక్కర్ మూత అనేది పెట్టకూడదు. ఎందుకంటే మనం కారం యాడ్ చేసిన తర్వాత అప్పుడు వాటర్ పోసిన తర్వాత అప్పుడైతే కుక్కర్ మూత పెడదాం. ఇప్పుడైతే కొద్దిగా ఆయిల్లో ఫ్రై చేద్దాము చిగురిని ఇంకా మటన్ని. అందుకోసం అయితే అలా క్యాప్ పెట్టేసి ఉడికించుకుందాము. చూడండి, ఇప్పుడు మంచిగానే ఫ్రై అయింది. ఇప్పుడు ఇక మనం కారం యాడ్ చేసుకోవాలి ఇందులో. ఇక నాన్ వెజ్లోకి ఎప్పుడైనా మంచిగానే కారం అనేది యాడ్ చేసుకోవాలి. అది కాక చింత చిగురు వేస్తున్నాము కాబట్టి కొద్దిగా కారం ఉండాల్సిందే. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్ల కారం అయితే వేస్తున్నాను. ఇక కారం కలిపేలాగా మొత్తం స్పూన్తో ఇట్లా కలుపుతున్నాను. కలిపిన తర్వాత ఒక 2-3 నిమిషాలు అలా కారం ఉడికించుకుందాము. ఎందుకంటే వెంటనే వాటర్ పోయకూడదు. కొద్దిగా కారం వేసిన తర్వాత ఉడికిన తర్వాత అప్పుడు మనం వాటర్ యాడ్ చేసుకోవాలి.
ఇక మసాలాలు అయితే ఇప్పుడే యాడ్ చేస్తున్నాను నేనైతే. ఇక్కడ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, ఇంకొక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసాను. వేసి ఇవి కూడా అన్నీ కలిసేలాగా కలుపుతున్నాను. మనకి చింత చిగురు అయితే ఎమ్మటే ఉడికేసింది చూడండి. ఇక ఒక మటనే ఉడకాలి, అందుకోసం అయితే నేను ఇక్కడ 2 గ్లాసుల వాటర్ పోసేసాను. వాటర్ పోసిన తర్వాత మనం క్యాప్ పెట్టుకొని ఇక 3-4 విజిల్స్ వచ్చేదాకైతే ఉడికించుకుందాము. ఇప్పుడు ఇక క్యాప్ పెట్టేసుకుందాము. ఇక మరీ హై ఫ్లేమ్లో కాక మీడియం ఫ్లేమ్లో అయితే ఉడికిస్తున్నాను నేను ఇక్కడ. ఇక మధ్యలో ఒకసారి అయితే క్యాప్ తీసి అయితే చూశాను. చూడండి, మనకి కొద్దిగా వాటర్ అయితే ఇంకా కొద్దిగా ఉంది, ఇంకా కొద్దిసేపు ఉడకాలన్నమాట. అందుకే అడుగంటుతుందేమో అనేసి నేను ఒకసారి మూత తీసి అయితే మళ్ళీ కలుపుకొని మళ్ళీ కుక్కర్ మూత పెట్టేసి మళ్ళీ కాసేపు ఉడికించుకుందాం. ఇప్పుడు ఒక 10 మినిట్స్ తర్వాత చూడండి మన చింత చిగురు మటన్ కర్రీ ఎలా రెడీ అయిందో. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని అయితే వైట్ రైస్లోకి సర్వ్ చేసుకుంటున్నాను ఇప్పుడు నేను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఇంకా ఎలా ఉందో కామెంట్ చేయండి.